నంబర్ థర్టీ నుంచి నేను వార్డ్ నంబర్ థర్టీ వన్ నుంచి నేను బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి ఈ ఈ వార్డు నుంచి నేను పోటీ చేస్తున్నాను. ఈ గల్లీ ప్రజలు వాళ్ళ మనసులో ఉన్న అభిప్రాయం ప్రకారం వాళ్ళకు ఏ పనులు కావాలన్నా నేను ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు వాళ్ళకు అందు అందుబాటులో నేను ఉంటాను. అదేవిధంగా మన టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ మన రోహిత్ అన్న ఆధ్వర్యంలో ఈ భద్రప్ప గుడి దగ్గర ఇక్కడ నుంచి మన బసవనకట్ట వరకు చాలా మంచి రోడ్డు వేసిండ్రు, వేయించినప్పుడు ఇక్కడ తేరు ఉంటది, తేరు కుంభం ఇవన్నీ చేస్తాము. అంతకుముందు రోడ్డు చాలా చాలా ఘోరంగా ఉండే. అన్న వచ్చినాక తర్వాతనే మన థర్టీ వన్ వార్డులో పెద్ద రోడ్డు వేయించడం జరిగింది. అదేవిధంగా మన డిఎస్పి ఆఫీస్ నుంచి మన సిటీ కేబుల్ మన రైల్వే గేట్ వరకు అన్న రోడ్డు వేయించిండు. అప్పుడు పెద్దది, చాలా పెద్ద రోడ్డు వేయించిండు, చాలా అధ్వానంగా ఉండే అది రోడ్డు. అదేవిధంగా తాండూరు ప్రజలకు ఎప్పుడు నేను ఇరవై నాలుగు గంటలుగా అందుబాటులో ఉంటాను. అదేవిధంగా మన మారవాడి బజార్ నుంచి మన చెంగోల్ బస్తీ, మన భద్రప్ప గుడి కాంపౌండ్ ఇవన్నీ ప్రజలు ప్రజల వాళ్ళ మనసులో అనుగుణంగానే మాకు టికెట్ వచ్చింది. మాకు పోయినసారి కాకుండా ఈసారి చాలా భారీ మెజారిటీతోని బీఆర్ఎస్ కు గెలుపు చేస్తామని, అదేవిధంగా నరసింహన్న చైర్మన్ ఖచ్చితంగా కూర్చుంటాడు బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి. జై తెలంగాణ, జై తెలంగాణ. తర్వాత మేము చాలా కొద్దిగా డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఉంది. అదేవిధంగా మన చెంగల్ బస్తీలో ఇక్కడ కొద్దిగా రోడ్లు అవన్నీ ఈ విధంగా ఉన్నాయి. అవన్నీ నేను అభివృద్ధి చేసి చూపెడతా. మాటలు మాటలు చాలా తక్కువ మాట్లాడతా నేను, పని ఎక్కువ ఉంటుంది. అది చాలా మంది మాటలు ఎక్కువ ఆడతారు, పని తక్కువ ఉంటుంది. నేను మాటలు చాలా తక్కువ ఆడుతా, పని ఎక్కువ చేసి చూపెడతా. ప్రజలు కూడా మాకు టికెట్ రావాలని చాలా వాళ్ళు దేవునికి ప్రార్థించిన వాళ్ళు, ప్రార్థించినందుకే ఆ విధంగా చాలా మంది చాలా దయ చూపెట్టినారు. అందుకే మాకు బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ మాకు వాళ్ళ ఆశీర్వాదం తోటి వచ్చింది. మేము గెలిచి ఖచ్చితంగా చూపెడతాము. ప్రజా ప్రజల కోసం మేము తాపత్రయపడతాం. వాళ్ళకు ఐదేళ్ళ ఐదేళ్ల వరకు మేము వాళ్ళకు వాళ్ళతోనే ఉండి వాళ్ళకు సేవలు చేసుకుంటా ఈ మన సీతారాం సీతారాంపేట్, మాడి బజార్, చెంగోల్ బస్తీకి రూపురేఖలు మార్చి చూపెడతాం. ఇంతకుముందు వేరే గల్లీలు వచ్చి నిలబడరు అని వాళ్ళు ఏమి చేయలేరు. వాళ్ళు మేము చేసినాం మేము చేసినాం వాళ్ళు ఏం చేయలేరు. చేసిందన్నా రోహిత్ అన్న ఆధ్వర్యంలో నడిచింది మొత్తం అన్ని స్ట్రీట్ లైట్లు ఇవన్నీ మొత్తం వేయించింది. రోడ్లు, స్ట్రీట్ లైట్లు ఇవన్నీ వేయించారు. మాడి వారిలో ఒకటి బీటీ రోడ్ ఒకటి వేయాలి, అది ఆ డమ్మర్ రోడ్ ఒకటి, అదొకటి మంచిగా వేయించి డ్రైనేజ్ మంచిగా వేయించి మేము చూపెడతాం. వాళ్ళకి ఎవరు చేయలేరు. మీది మీది వర్కులు చేసిపోయారు, పైన పైన చేసిపోయినారు. వాళ్ళకి ఏ విధంగా చేయాలి, ఎక్కడెక్కడ మోరు ఎక్కడ ఉంది, రోడ్లు ఎక్కడ ఉన్నాయో ఏమి తెలియదు వాళ్ళకు. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడనే ఉన్నాం, ఇక్కడనే తిరిగినాం, మాకు తెలుసు ఎక్కడెక్కడ ఏమున్నదో మాకు అన్నీ తెలుసు.
ఎవరికి ఏమి కావాలో మేము వాళ్ళకు చేసి చూపెడతాము. ఎవరికి ఇబ్బంది కాకుండా పైసల కోసం మేము పార్టీలకు రాలేము, డబ్బు ఆశయం కోసం రాలేము. ఒక మా ఇంతకుముందు మా నాన్న కౌన్సిలర్గా ఉండే, అతను కూడా ఒక మంచి పేరు తెచ్చుకున్నాడు. మేము కూడా ఒక మంచి పేరు తెచ్చుకోవాలి, సేవ చేసుకోవాలి. సేవ కార్యక్రమంలో మూడు వందల అరవై ఐదు రోజులు ముందర ఉంటాం మేము.
మా నాయన చేసిన కార్యక్రమంలో
ఐదేళ్ల వరకు మేము ఎటువంటి సేవలు చేసినా అన్ని సేవల కార్యక్రమంలో పాల్గొంటాము. ప్రజలకు అభివృద్ధి చేసి చూపెడతాము. చూపెట్టకుంటే నా చెవు పట్టుకొని అడగాలి.